శుభోదయం. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఈ యొక్క మాటలను మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఈ యొక్క అంశాన్ని మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారి ఉద్దేశాలు మరియు ఆలోచనలు. ఎవరైతే ఆయన యొక్క ఆలోచనలు చేస్తారో, ఆయన యొక్క ఉద్దేశాల ప్రకారం చేస్తారో వారు నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా మనము చూస్తూ ఉన్నాము. ఆనాటి యూదుల్ని, శిష్యుల్ని, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుల్ని మనం గమనించినట్లయితే యూదులు లేఖనాల్ని పరిశీలిస్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. కానీ వారు యేసుక్రీస్తు ప్రభు వారిని హింసించారు. చివరికి ఆయన్ని మరణానికి అప్పగించారు. దానికి గల కారణం ఏంటంటే యూదులు ఆ యొక్క గ్రంథాలని చదువుతున్నారు, బోధిస్తూ ఉన్నారు, కానీ గ్రహించుకోలేకపోయారు. అందుకనే ఆయన్ని దేవుడని వారు గ్రహించలేనటువంటి పరిస్థితి, ఆయన యొక్క ఉద్దేశాలను వారు చేయలేకపోయారు. కానీ శిష్యులను మనం గమనించినట్లయితే వారు ఆయన యొక్క మాటలు విన్నప్పుడు ఆయన దేవుడని వారు గ్రహించి ఆయన వలె వారిని హింసించిన వారిని కూడా వారు క్షమించారు. అలాగే నేటి క్రైస్తవులు కూడా మనం గమనించినట్లయితే ఒకవేళ యూదుల వలె మనము ఆ యొక్క లేఖనాలను వినేవారుగా, చదివేవారుగా, బోధించేవారుగా ఉన్నప్పటికీ ఆ యొక్క విషయాల్ని, ఆయన యొక్క ఉద్దేశాలను మనం గ్రహించలేకపోయినట్లయితే ఆయన యొక్క ఉద్దేశాలను మనము చేయలేని వారుగా, ఆయనను బాధ పెట్టేవారుగా ఉంటాం. కనుక మనము ఆయన యొక్క మాటల్ని గ్రహించుకోవాలి, అనుసరించాలి. అప్పుడు నిజమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బిడ్డలుగా మనం ఉంటాం. ఆమేన్. మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. శోధనలను తగ్గి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి. ఆమేన్. God bless you all.